హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను వినిపించబోయే కథ రాపర్తి అనురాధ గారు రచించిన ACP సింగం ప్రేమలో పడ్డాడు 24వ భాగము. ఇక కథలోకి వెళితే, ఒక్కసారిగా నగరం అంతా భయభ్రాంతికి గురవుతున్నారు. ఎంత కాదు అనుకున్నా విషయం బయటకు వచ్చేసింది. సోమనాథ్ గారి లారీలు ఎత్తుకుపోవటం, వాటిలో హత్యలు చేయటం అన్నీ బయటకు వచ్చాయి. కళ్యాణ్ ప్రమాదం గ్రహించి నగరం అంతా అనౌన్స్ చేయించాడు. వాళ్ళు వెతుకుతున్న లారీ నంబర్ వివరాలు పబ్లిష్ చేస్తూ, ఎక్కడైనా ఆ లారీ తిరిగినట్టు ఆనవాలు తెలిస్తే వెంటనే ఈ నెంబర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, 2 ప్రాణాలు కాపాడండి అంటూ అరిచి మరీ చెబుతూ ఆ వీడియో నిమిషాల్లో పబ్లిక్ వరకు చేరేట్టు అన్ని ఏర్పాట్లు చేశాడు. విషయం తెలుసుకున్న మీడియా అదే పనిగా వార్తలు వేస్తూ కనిపించకుండా పోయిన పిల్లల పరిస్థితి తెలియచేస్తూ అనుమానిస్తున్న వ్యక్తి ఫోటో అందరికీ తెలిసేలా చేస్తుంది. విజయ్ వాళ్ళు అనుకుంటున్నారు, అనుమానిస్తున్న వ్యక్తి పిక్చర్ అన్ని ఏరియాల్లో కనిపిస్తుంది, అతడి ఫేస్ గుర్తుపెట్టి ఎవరైనా సమాచారం అందిస్తారు, అట్లీస్ట్ లారీ ఎటువైపు వెళ్ళిందో తెలిసినా ఉపయోగపడుతుంది అని. అలాగే ట్రాఫిక్ సీసీ డేటా అంతా ఒక ప్రత్యేక బృందం పరీక్షిస్తూ ఉన్నారు. కొంత సిబ్బంది పెట్రోలియం చేస్తూ లారీ ఎక్కడైనా ఉందేమో అని అన్ని చోట్ల గాలిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితికి తోడు విపరీతంగా వర్షం కురుస్తుంది. ఎక్కడా ఎక్కువ ట్రాఫిక్ లేదు. కానీ చెక్పోస్ట్ వద్ద అలర్ట్గా ఉన్నారు. అటువైపు హెవీ వెహికల్స్ వచ్చి పోయేది కంటే చిన్న వాహనాలు, బైక్స్ ఇంకా ఆటోస్ తిరుగుతూ ఉన్నాయి. వాళ్ళు వెతుకుతున్న లారీ ఎక్కడా కనిపించలేదు. అంతలో సిటీ ఎంట్రన్స్ చెక్ పోస్ట్ నుండి సమాచారం అందించారు. ఇటు నుంచి వెళ్లే వెహికల్స్ పెద్దగా లేవు, కానీ వరుసగా ఆటోలు ఒక 8 బయట నుంచి సిటీలోకి ఎంట్రీ ఇస్తున్నాయి అని. ఆ విషయం కళ్యాణ్కి తెలిసింది. అతడు సందేహించాడు. ఇంత రాత్రి వర్షంలో ఎక్కడి నుండి ఆటోలు సిటీ వైపు వస్తున్నాయి అని డౌట్ వచ్చింది. అందుకే అక్కడ సిబ్బందిని విషయం అడిగాడు. ఆటోలో ప్రయాణిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేక ఓన్లీ డ్రైవర్లు మాత్రమే ఉన్నారా అని. అవతలి వాళ్ళు ఆటో నిండా మనుషులు ఉన్నారు, చూడబోతే ఏదో పెళ్లి పేరంటానికో వెళ్ళినట్టు ఉన్నారు అని చెప్పాడు. కళ్యాణ్ ఆలోచిస్తూ వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ప్రస్తుత పరిస్థితి ఏమిటి తెలుసుకునే పనిలో ఉన్నాడు. జ్యోతి చాలాసేపటి నుండి కళ్యాణ్ కోసం ఎదురుచూసింది. అతడు రాలేదు. ఇంకా వచ్చే సమయం కూడా దాటింది. ఆయన ఇప్పుడు ఇంకా రారు, చాలా ఆలస్యమైంది. నిన్న ఏదో కేసు విషయంలో ఇబ్బంది పడుతున్నా అన్నారు. బహుశా ఆ పనిలో ఉండి ఉంటారు.
నేను దిగులు పడను. ఆయన రేపు తప్పకుండా వస్తారు. దేవుడా ప్లీజ్, ఆయన చేపట్టిన పని పూర్తి కావాలి అని వేడుకుంటూ ఉండగా ఉరుములు మెరుపులతో జోరుగా వాన కురవటం మొదలైంది. ఉన్నట్టుండి కురుస్తున్న వర్షంలో ఆమెకు తడవాలి అనిపించింది. ప్రస్తుతం తనని ఎవరూ చూడరు, చాలా రాత్రి అయింది అని నమ్మకంగా వర్షంలో బాగా తడిసి గంతులు వేస్తూ సంతోషపడింది. ఆమెకు వర్షం అంటే చాలా ఇష్టం. ఎప్పుడు వాన కురిసినా ఏదో ఒక కారణం చెప్పి కావాలని తడిచేది. కానీ ఇప్పుడు ఆమెకు సాకులు చెప్పాల్సిన పని లేదు. కళ్యాణ్ ఇచ్చిన ధైర్యం, నమ్మకంతో స్వతంత్రంగా చాలా సమయం తడిచి అలసిపోయి అలాగే గదిలోపలికి చేరుకుని నవ్వుకుంటూ, కళ్యాణ్ గారు మీరు నాతో లేరు, ఉంటే ఇద్దరం కలిసి తడిచేవాళ్ళం, ఆడుకునేవాళ్ళం అనుకుని అలాగే బయట వైపు చూస్తూ కూర్చుంది. కళ్యాణ్ వద్దకు కొంత బృందం వచ్చి నమ్మలేని విషయం చెప్పారు. సార్, సోమనాథ్ ఇండస్ట్రీ లారీలు ఎత్తుకుపోయినవాడు, ఆయనతో గొడవపడి యాక్సిడెంట్లో ఫ్యామిలీని పోగొట్టుకున్నవాడు ముగ్గురు ఒక్కరే సార్. వాడే పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నాడు అని పూర్తి క్లారిటీ ఇచ్చారు. అలాగే అక్కడి ల్యాబ్లో ఉన్న ఫింగర్ ప్రింట్స్, లారీలో దొరికిన ఫింగర్ ప్రింట్స్ రెండూ ఒకటే, సందేహమే లేదు, అంతా ఒకటే చేస్తున్నాడు అని విన్న కళ్యాణ్ షాక్లో మౌనంగా ఉంటే విజయ్ ఆవేశంగా అరిచాడు. వాడి పగ కోసం అమాయకపు పిల్లల్ని చంపేస్తున్నాడు, దారుణం అని అంటూ ఉంటే అక్కడి వాళ్ళు అడ్డుకుంటూ ఇంకో మాట అన్నారు. సార్, కేవలం పగ మాత్రమే కాదు, అందులో వాడికి లాభం ఉంది అని షాక్ ఇచ్చారు. అప్పటి వరకు మౌనంగా ఉన్న కళ్యాణ్ సీరియస్గా ఏంటా లాభం అన్నాడు. సార్, ఆ వ్యక్తి పేరు మైకేల్ క్లార్క్. అతడు ఒక శాస్త్రవేత్త. చాలా ఏళ్లుగా శామ్ కెమికల్స్లో వర్క్ చేస్తున్నాడు. భార్య బిడ్డ దూరం కావటం భరించలేకపోయాడు. ఒక సైకిక్ డిస్టర్బ్లో ఉన్నాడు. అందుకే జాబ్ వదిలేశాడు. అంతేకాదు, తనకి సపోర్ట్ చేయని సమాజం మీద పగ సాధించాలని సోమనాథ్ని సాక్ష్యాలతో అరెస్టు చేయించి తాను చేసిన హత్యలకు ఆయన్ని శిక్షించాలి అని ప్లాన్ చేశాడు. అదంతా కూడా ఇక్కడి సిస్టంలో ఉంది అంటూ విషయం మరింత వివరణ ఇస్తున్నారు. ఆ సిస్టంలో అతడు అన్ని వివరాలు డిలీట్ చేశాడు. బట్ ఒక మెయిల్ మాత్రం స్టోర్ అయి ఉంది. అది రిమూవ్ కాలేదు. బహుశా తొందరలో వాడి దాన్ని గుర్తించి ఉండకపోవచ్చు. దానిలోనే చాలా మేటర్ ఉంది సార్ అని కళ్యాణ్ వైపు చూస్తూ చెప్పారు. కళ్యాణ్ అర్థం కానట్టు ఏముంది అందులో అని సిస్టమ్ ముందు కూర్చుని చూశాడు. అతడి సిబ్బంది చెప్పినట్టు మేటర్ అంతా ఉంది. అంతేకాకుండా అతడికి డబ్బు ఇచ్చి చేతులు దులుపుకోవాలని చూసిన సోమనాథ్ని అరెస్ట్ చేయించి లెక్కకు మించిన డబ్బు సంపాదించి అచ్చం సోమనాథ్ లాగానే తాను కూడా అందరిలో గొప్పగా ఉండి సోమనాథ్ మొహాన డబ్బు కొట్టాలి, అందుకు ఏం చేయటానికైనా సిద్ధం అని ఓ ఒప్పంద పత్రంకి అగ్రి అంటూ డిజిటల్ సైన్ చేసినట్టు ఉంది. ఆ ఒప్పందం ఏమిటి అంటే, జపాన్కి చెందిన ఓ ముఠా మైకేల్కి ఆఫర్ ఇచ్చింది. తమకి మనిషి గుండె కావాలి అని, అన్ని పార్ట్స్ కంటే హార్ట్ విలువైనది అని, ఏ పార్ట్ దొరికినా గుండె దొరకటం కష్టమని, తాను చనిపోతూ వేరొకరిని బతికించాలి అని ఎవరు అనుకోరు. డబ్బు కోసం కిడ్నీ, లివర్, వన్ I అమ్ముకునే వాళ్ళు ఉంటారు. అందుకే వాటి వాల్యూ తగ్గించారు. కానీ గుండె రేస్ ఎవ్వరూ తగ్గించలేకపోయారు. అందుకే మాకు అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి సూట్ అయ్యే 16-17 ఇయర్ ఏజ్ ఉన్న వారి హార్ట్ కావాలి. అందులోనూ ఓ నెగిటివ్ అయితే ఇంకా రేర్. ఆ గుండెకు 50 లక్షలు ఇస్తాం అని డీల్ ఇచ్చారు. మైకేల్ మానవతా విచక్షణ కోల్పోయి ఉన్నాడు. అందుకే ఓకే చేసి సైన్ చేసిన లింక్ మెయిల్లో సేవ్ అయి ఉంది. ఇప్పటికే స్కూల్ పిల్లల్లో ముగ్గురి గుండె కాజేశాడు. ఇంకా 6 ఉన్నారు. వాళ్ళ గుండె కూడా కాజేసి లారీ డ్రైవర్ హత్యలు చేస్తున్నట్టు బెంగాలీ పాన్ వేసుకుని కావాలని టైర్ మార్క్స్ కనిపించేటట్టు చేస్తూ ఈ నేరం సోమనాథ్ చేసినట్టు చాలా తెలివిగా ప్లాన్ చేశాడు అని మొత్తం తెలుసుకున్నాడు కళ్యాణ్. అతడు ఆవేశపడుతూ జపాన్ ముఠా వివరాలు తెలుసుకోమని కొందరికి ఆర్డర్స్ వేశాడు. వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. కళ్యాణ్ ఆలోచిస్తూ ఉన్నాడు. పిల్లల గుండెను ఎక్కడో జాగ్రత్త చేసే ఉంటాడు. అందుకు ప్రత్యేక పరికరాలు ఉండాలి. వాటిని లారీలో ఏర్పాటు చేసి ఉంటాడా? అందుకు వీలు ఉంటుందా అనుకుంటూ కళ్యాణ్ విజయ్కి ల్యాబ్ అంతటా మరింత పరీక్షించండి. వాడు ఇక్కడ ఎలాంటి క్లూ విడిచిపెట్టినా అది ఇద్దరి పిల్లల ప్రాణాలు కాపాడుతుంది అని అతడు ఆవేశంగా రోడ్డు వైపు కొంత సిబ్బందితో వెళ్ళాడు. హోరున కురుస్తున్న వర్షాన్ని, దారుణంగా ఉన్న ప్రకృతిని అతడు లెక్క చేయలేదు. ఆలస్యం చేస్తే భారతితో పాటు ఇంకో పిల్లాడు మరణిస్తాడు అని కళ్యాణ్ అన్ని ఏరియాల్లో వెతికిస్తూ తెల్లవార్లు ఎంతో అవస్థపడ్డారు. తెల్లవారి 4 గంటల సమయంలో ఒక వ్యక్తి కళ్యాణ్ ఫోన్కి కాల్ చేసి, సార్, టీవీలో వార్తలు చూశాము. మీరు చూపిస్తున్న లారీని నేను నిన్న 11 గంటలకు మా ఏరియా గుండా వేగంగా వెళ్ళటం చూశాను అని విషయం చెప్పాడు. అంతే, కళ్యాణ్ కంగారుగా ఎటువైపు అని ఆతృతగా అడిగాడు. అవతలి వ్యక్తి ఏరియా చెప్పాడు. వెంటనే ఆ ఏరియా ట్రాఫిక్ లొకేషన్ అన్నిటినీ ట్రేస్ చేస్తూ సీసీ ఫుటేజ్ పరిశీలిస్తూ ఉంటే తెలిసింది. చివరిగా ఆ లారీ ఒక ఏరియాకి ట్రేస్ అయ్యింది. అప్పుడు టైం 1 గంట. ఆ తర్వాత లారీ రోడ్డెక్కలేదు. అంటే ఖచ్చితంగా ఆ లారీ అదే ఏరియాలో ఉండాలి అని ఫుల్ అలర్ట్ చేస్తూ అటుగా పరుగులు తీశాడు కళ్యాణ్. వాళ్ళు వెళ్ళినది ఒక ఇండస్ట్రియల్ ఏరియా, నగరానికి దూరంగా ఉంది. అంతా నిశ్శబ్దం, చీకటి అలుముకున్న ప్రదేశం. అక్కడ వాళ్ళకి కనిపించింది ఓ పాతబడిన భవనం. అది తప్ప చుట్టుపక్కల ఇంకే కట్టడాలు లేవు. అక్కడ మైకేల్ ఉండే అవకాశం ఉంది అని సందేహిస్తూ, ఎందుకన్నా మంచిది, ముందు ఆ వెహికల్ ఎక్కడ ఉందో సెర్చ్ చేయండి అని తన బృందానికి ఆదేశం ఇచ్చాడు. అతడు చేతిలో రివాల్వర్ పట్టుకుని నెమ్మదిగా ఆ బిల్డింగ్ లోపలికి చేరుకున్నాడు.
చూడబోతే ఆ బిల్డింగ్ అంతా చీకటిగా ఉంది. బయట కురుస్తున్న వర్షం వలన లోపల ఎవరైనా ఉంటే వాళ్ళకి కళ్యాణ్ అడుగుల చప్పుడు వినిపించదు. ఎందుకంటే బయట అంత పెద్దగా వర్షం కురుస్తుంది. కళ్యాణ్ టార్గెట్ రీచ్ అయ్యాను అనుకుంటూ లోపల మైకేల్ ఉండాలి అని జ్యోతి చెప్పినట్టు ఫస్ట్ టైం దేవుణ్ణి వేడుకున్నాడు. భగవంతుడా, ఇద్దరు పిల్లలు ప్రమాదంలో ఉన్నారు, ప్లీజ్ నాకు వాళ్ళని రక్షించే అవకాశం ఇవ్వు అని మనసులోనే వేడుకుంటూ లోపలికి అడుగు వేశాడు. అక్కడంతా చీకటిగా ఉన్న ఓ కార్నర్ రూమ్లో లైటింగ్ వస్తుంది. కళ్యాణ్కి అనుమానం ఎక్కువైంది. ఖచ్చితంగా అక్కడ ఎవరో ఉన్నారు అనిపించింది. అతడు ఎంతో జాగ్రత్తగా నడుచుకుంటూ ముందుకు కదిలాడు. అంతలో అతడి సిబ్బంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇక్కడ చెట్ల మధ్య తాము వెతుకుతున్న లారీ ఉంది అని. బట్ అందులో ఎవరో లేరు అని. అంతే, కళ్యాణ్కి అర్థమయ్యింది, ఆ లారీ ఇక్కడే ఉంది అంటే వాడు ఇక్కడే ఉన్నాడు అని. ఇంకా క్షణం ఆలస్యం చేయకుండా కళ్యాణ్ దూసుకుపోయాడు. వెలుతురు కనిపిస్తున్న గది లోపల అడుగు పెట్టబోతే ముందుగానే తనని పసిగట్టిన మైకేల్ కళ్యాణ్ మీద ఆపరేషన్ కత్తితో దాడి చేశాడు. ఊహించని దాడితో కళ్యాణ్ మణికట్టు వద్ద లోతుగా గాయమైంది. ఒక్కసారిగా బ్లడ్ అక్కడంతా చిమ్మింది. అవతల వ్యక్తి గట్టిగా నవ్వుతూ, ఏసీపీ, నాకు తెలుసు నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావని. అంతా నువ్వే చెడగొట్టావు, నా ప్లాన్ నాశనం చేశావు, ఆ సోమనాథ్ని సేవ్ చేశావు. వీల్లేదు, నిన్ను కూడా చంపి నీ బాడీలో గుండె కూడా లాక్కుంటా, అందులో నాకు బాగా ట్రైనింగ్ వచ్చింది అంటూ నవ్వుతూ డైలాగ్స్ వేస్తూ కళ్యాణ్ మీద దాడి చేస్తూ ఉంటే కళ్యాణ్ అతడిపై దాడి చేయకుండా అస్సలు ఓపిక లేనట్టు కింద పడిపోయాడు. అవతలి వ్యక్తి నవ్వుతూ, అదేంటి ఏసీపీ, ఒక్క షాట్కే అలా పడిపోయావు? నువ్వు వేస్ట్లా ఉన్నావు. ఇప్పుడే పిల్లల ఆపరేషన్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, వాళ్ళ స్టమక్ క్లీన్ చేశాక ఆపరేషన్ చేయాలి, అందుకే లేట్ అయింది. నౌ వాళ్ళ స్టమక్ క్లీన్ అయ్యింది. నేను ఆక్సిజన్లో హైడ్రోక్లోరిక్ మిక్స్ అయ్యేలా చేశాను. సో వాళ్ళు నొప్పే తెలియకుండా ఊపిరి అందక చనిపోతారు. ఆలోగా నేను వాళ్ళ గుండెను వేరు చేయాలి. టైం లేదు, ప్రాణం పోతుంది అనగా వాళ్ళు గుండె తీసుకోవాలి. ఆలోగా వాళ్ళ మొహాలకి ఉన్న ఆక్సిజన్ పైప్ తీసేస్తే వాళ్ళు బ్రతికేస్తారు. నా పనికి అంతరాయం ఏర్పడుతుంది. అందుకే ముందు నీకు ఓ స్ట్రాంగ్ డోస్ ఇచ్చేసి వెంటనే పిల్లల పని చూస్తా అంటూ కళ్యాణ్ మీదకి మళ్ళీ అటాక్ చేయడానికి వచ్చాడు. అప్పటి వరకు ఓపిక లేనట్టు పడి ఉన్న కళ్యాణ్ వాడి నోటి నుంచే అసలు విషయం తెలుసుకుని వాడి మీదకి సింగంలా దూకాడు. ఒక్కటి అంటే ఒక్కటే మొహం మీద ఇచ్చాడు. ఆ దెబ్బకి మైకేల్ కళ్ళు బైర్లు కమ్మి 4 అడుగులు అవతలికి ఎగిరిపడ్డాడు.
కళ్యాణ్ సీరియస్గా, నీ నోటితో నువ్వే విషయం చెప్పాలి అని ఓపిక పట్టానురా అంటూ పిల్లలు ఉన్న దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ చూస్తే బెడ్ మీద ఊపిరి తీసుకోవటానికి ఇబ్బంది పడుతూ కదలలేక స్పృహ కోల్పోయి ఎంతో దారుణమైన స్థితిలో ఉన్నారు ఆ పిల్లలు. అంతే, కళ్యాణ్ కంగారుగా వాళ్ళ మొహానికి ఉన్న ఆక్సిజన్ పైప్ లాగేయాలి అని చూడబోతే వెనుక నుంచి మైకేల్ అతడి మీద పడుతూ, రేయ్ నిన్ను చంపేస్తా అంటూ చేతిలో ఉన్న కత్తితో కళ్యాణ్ గొంతు మీద గాయం చేయబోయాడు. కానీ కళ్యాణ్ బలం ముందు అవతలి వ్యక్తి సరిపోలేదు. వెనుక నుండి దాడి చేస్తున్న మైకేల్ డొక్కలో కళ్యాణ్ మోచేతితో గట్టిగా ఒక్క స్ట్రోక్ ఇచ్చాడు. అంతే, గింగిరాలు తిరుగుతూ నేల మీద కూలబడ్డాడు. కళ్యాణ్ వాడి మీద మెరుపు వేగంతో దాడి చేసి కాలితో బలంగా తంతూ చేత్తో పైకి ఎత్తి అల్లంత దూరం విసిరికొట్టి తన సిబ్బందికి సిగ్నల్ ఇచ్చి పిల్లల వద్దకు పరుగు తీసి వాళ్ళ నోటికి ఉన్న ఆక్సిజన్ పైప్ తీసేశాడు. ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి అవుతున్న పిల్లలు ఎగిరెగిరి పడుతూ ఉంటే కళ్యాణ్ వాళ్ళని కంట్రోల్ చేస్తూ అక్కడ క్లోజ్ చేసి ఉన్న విండోస్ ఓపెన్ చేస్తూ ఉన్నాడు. మరింత గాలి లోపలికి రావాలి అని నెమ్మదిగా పిల్లలు కంట్రోల్ అయ్యారు. బట్ కాన్షియన్స్లో లేరు. కళ్యాణ్ కంగారుగా, అమ్మ భారతి కళ్ళు తెరువమ్మా, బాబు కళ్ళు తెరువు అంటూ వాళ్ళని తట్టి లేపుతుంటే కింద పడ్డ మైకేల్ మళ్ళీ శక్తి పుంజుకుని ఈసారి ఎలా అయినా కళ్యాణ్ మీద దాడి చేసి తను అనుకున్నది సాధించాలి అని ఆలోచిస్తూ కళ్యాణ్ మీద అటాక్ చేయబోతే ఊహించని విధంగా అక్కడికి వచ్చిన సిబ్బంది మైకేల్ కాలిపై షూట్ చేశారు. అంతే, ఒక్కసారిగా పెద్ద కేక వేసి నేల మీద పడ్డాడు మైకేల్. అతడి అంచనా తప్పు అయింది. కళ్యాణ్ ఒక్కడే అక్కడ లేడు, అతడి సిబ్బంది అంతా ఉన్నారు. కళ్యాణ్ మైకేల్ని అదుపులోకి తీసుకోమని చెబుతూ విజయ్కి కాల్ చేసి డాక్టర్ని అంబులెన్స్తో రమ్మను అంటూ విషయమంతా చెప్పాడు. 5 నిమిషాలలో అక్కడికి డాక్టర్స్ ఇంకా మీడియా అంతా చేరుకున్నారు. హెడ్ కానిస్టేబుల్ తన కూతురు క్షేమంగా ఉంది అని సంతోషపడుతూ గట్టిగా ఏడుస్తూ ACP గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటే డాక్టర్ ముందుగా పిల్లల్ని పరీక్షించి బ్రీత్ ప్రాబ్లం లేకుండా ఇంజెక్షన్ ఇచ్చి వెంటనే వాళ్ళని క్లినిక్కి తరలించారు. అలాగే కాలికి గాయమయ్యి పూర్తిగా మతిపోయినట్టు బిహేవ్ చేస్తున్న మైకేల్ని అదుపులోకి తీసుకున్నారు. అతడికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి తీసుకువెళ్లారు. మరోవైపు మీడియా కళ్యాణ్ సాహసాన్ని, ఆయన సాధించిన విజయాన్ని ప్రజలందరికీ తెలియచేస్తూ ఆయన్ని అభినందిస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగిందో కళ్యాణ్ గారి నోటితో చెబుతారు అని ఆయన ముందు మైక్ పెట్టి అడుగుతుంటే అప్పటి వరకు మీడియా ముందు మాట్లాడని కళ్యాణ్ నోరు విప్పాడు. అతడు జరిగింది అంతా చెప్పాడు. ఒక ప్రమాదం వలన తన కుటుంబాన్ని కోల్పోయిన మైకేల్ క్లార్క్ విచక్షణ లేకుండా పగ పెంచుకుని అర్థం లేని ఆలోచనలు చేస్తూ సంఘ విద్రోహిక చర్యలు చేపట్టారు. దారుణంగా మనుషుల అవయవాలు అమ్ముకోవాలి అని చూశాడు.
ఇప్పటికే ముగ్గురు పిల్లల్ని చంపి వాళ్ళ అవయవాలు భద్రపరిచాడు. నేను కాస్త ఆలస్యం చేసినా ఇంకో ఇద్దరు పిల్లల ప్రాణాలు గాల్లో కలిసిపోయే ప్రమాదం జరిగేది. సో ఇప్పుడు అయితే ప్రమాదం లేదు, వాళ్ళు సేఫ్గా ఉన్నారు. హంతకుడిని అరెస్ట్ చేశాం. వాడు సేకరించి పెట్టిన ఆర్గన్స్ వాళ్ళ పేరెంట్స్ అనుమతితో ప్రమాదంలో ఉన్న వారికి అమర్చే ప్రయత్నం చేస్తాం. మైకెల్ వీక్నెస్ ఉపయోగించుకుంటూ ఒక జపాన్ ముఠా ఈ దారుణం చేసింది. నేను వాళ్ళని విడిచిపెట్టను. ఈ మైకెల్ ద్వారా వాళ్ళని ఎలా అయినా పట్టుకుంటాను అంటూ జరిగిందంతా చెప్పి అతడు కుడి చేయి వైపు చూసుకుని కాస్త ఇబ్బంది ఫీల్ అయ్యాడు. అంతే, కెమెరాలు అతడి చేతి గాయాన్ని కెమెరాలో చిత్రీకరించాయి. అప్పటి వరకు హడావిడిగా ఉన్న విజయ్ ఇంకా మిగిలిన బృందం అతడి గాయం అప్పుడు గుర్తించారు. చాలా బ్లడ్ పోతుంది అంతే, అంతా కంగారు పడ్డారు. కానీ కళ్యాణ్ వాళ్ళకి ధైర్యం చెబుతూ తాను బాగానే ఉన్నాను అని చెప్పి మీడియాకి ఒక మాట చెప్పాడు. పరిస్థితుల వలన మేము యాక్షన్ తీసుకోవటానికి కాస్త వెనుక ముందు అవుతుంది, అంతే తప్ప అది మా పోలీసుల అసమర్థత అయితే కాదు. మాకు కాస్త సమయం పడుతుంది. ఎలా అయినా సరే, ఎంత కష్టమైనా సరే నేరస్తులను పట్టుకుని తీరుతాం. మీ రక్షణే మా బాధ్యత. మమ్మల్ని నమ్మండి, మేమున్నాం, మేము మీ రక్షణ భటులం, ప్లీజ్ ఇంకెవరూ భయపడకండి అంటూ చెబుతూ ఉంటే విజయ్ కలుగు చేసుకుని, అరెరే అంత రక్తం వస్తుంటే పట్టించుకోవటం లేదు ఏంటి అని అందరినీ చెదరగొడుతూ వెంటనే కళ్యాణ్ని హాస్పిటల్కి చేర్చాడు. అప్పటికే కళ్యాణ్ బాడీలో చాలా బ్లడ్ పోయింది. అందుకే అతడికి స్పృహ లేకుండా పోయింది. ఒక్కసారిగా నగరం అంతా విషయం పాకిపోయింది. 3 హత్యలు చేసిన మైకెల్ క్లార్క్ అరెస్ట్, ఆ ప్రయత్నంలో ACP కళ్యాణ్ తీవ్ర గాయాల పాలు అయ్యారు అంటూ, ఆయన అస్వస్థత వలన హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు అంటూ వార్తలు ఊరంతా తెలిసి అంతా ACP గారు బ్రతకాలి, ఆయనకి ఏమీ కాకూడదు అని వేడుకుంటూ వందల సంఖ్యలో ఆయన ఉన్న హాస్పిటల్ చేరుకుని బయట పడిగాపులు కాస్తూ ఉన్నారు. మరోవైపు ఆ వార్త మినిస్టర్ విఆర్ సెల్వలతో పాటు సీఎంకి కూడా చేరింది. సీఎం వెంటనే ACP కళ్యాణ్ పరిస్థితి తెలుసుకునే పనిలో ఉంటే విఆర్ గ్యాంగ్ అమ్మయ్య వాడు పోవాలి, ఇంకొద్ది గంటల్లో మా సరుకు మా వద్దకు చేరాలి అనుకుంటూ ఉన్నారు. నిజానికి కళ్యాణ్కి ప్రాణం పోయేంత పెద్ద ప్రమాదం ఏమీ కాలేదు. స్పృహ రావటానికి కాస్త సమయం పడుతుంది అంతే. కానీ మీడియా చేసిన హడావిడి వలన నగరం అంతా గందరగోళం నెలకొంది. అందరూ టీవీలో రక్తం చిమ్ముతూ ఉన్న కళ్యాణ్ చేతిని చూసి కంగారు పడిపోతూ ఉన్నారు. ఆ విషయం సుగుణ గారికి తెలిసి ఆవిడ చాలా భయపడిపోతూ ఎంతో బాధపడుతూ హాస్పిటల్ చేరుకున్నారు.
అక్కడ బ్లడ్ ఎక్కిస్తూ స్పృహ లేకుండా బెడ్ మీద ఉన్న కళ్యాణ్ని చూసి చాలా కంగారు పడిపోతూ విజయ్ని పట్టుకుని, ఏమైందిరా, ఎందుకు నా బిడ్డ ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్నాడు అని ఏడుస్తూ ఉంటే విజయ్ ధైర్యం చెబుతూ, వాడికి ఏం కాలేదు పిన్ని, చిన్న గాయమైంది, బ్లడ్ పోవటం వలన స్పృహ కోల్పోయాడు అంతే, ఇంకాసేపట్లో మేలుకుంటాడు, టెన్షన్ అవ్వకు, నీ ఆరోగ్యం అసలే బాగోలేదు అని ధైర్యం చెప్పాడు. ఆవిడ కళ్యాణ్ మేలుకోవటం కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. అప్పటికి సమయం ఉదయం 8 అయ్యింది. నైట్ అంతా వర్షంలో తడిచి నిద్రపోకుండా పొద్దున్నే ఎప్పుడో పడుకున్న జ్యోతి మేలుకుంది. ఆమె ఆరోగ్యం కాస్త చెడింది. ఒళ్ళు అంతా నొప్పిగా ఇంకా విపరీతమైన వేడిగా ఉన్నట్టు తెలుస్తుంది. అయినా సరే ఆమె ఇబ్బందిగా లేచి స్నానం చేసి వంటగదిలోకి చేరుకుంది. అందరికీ కాఫీ కలిపి బాబాయ్తో పంపించి మిగిలిన వంట పని మొదలుపెట్టింది. కానీ ఆమెకి జ్వరం ఎక్కువగా సాగింది. ఇంట్లో వాళ్ళు హాల్లో కూర్చుని ఉన్నారు. చిన్న అన్నయ్య టీవీ ఆన్ చేశాడు. అందులో వస్తున్న న్యూస్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎంతో ధైర్య సాహసాలు చేసి స్టూడెంట్స్ ప్రాణాలు కాపాడిన కళ్యాణ్ ప్రస్తుతం ప్రాణాలతో పోరాడుతున్నారు అంటూ హెడ్డింగ్ పెట్టి న్యూస్ వేస్తున్నారు. అంతే, ఇంట్లో అందరూ అయ్యో పాపం, కళ్యాణ్ గారు మధుని రక్షించిన మంచి వ్యక్తి ఇప్పుడు ప్రమాదంలో ఉన్నారు అని బాధపడుతూ ఉంటే కిచెన్ వద్ద ఏదో శబ్దమయ్యింది. ఏంటా అని వెనక్కి తిరిగి చూస్తే జ్యోతి కింద పడి ఉంది. ఆమె టీవీలో న్యూస్ చూసి ఒక్కసారిగా షాక్ అయ్యింది. ఆ న్యూస్లో నిజం ఎంత ఉంది ఏమీ తెలియని జ్యోతి తన సర్వస్వం కళ్యాణ్ అనుకున్న అతడు ప్రమాదంలో ఉన్నాడు అంటే తట్టుకోలేకపోయింది. అందుకే అక్కడికక్కడే స్పృహ కోల్పోయింది. రఘురామయ్య, అతడి పెద్ద కూతురు గాయత్రి కిచెన్ వైపు పరుగు తీశారు. మిగిలిన వాళ్ళు వాళ్ళ వెనకే వచ్చారు. రఘురామయ్య ఆమెను పట్టుకుని ఏమైందో చూడపోతే ఒళ్ళు అగ్గినిప్పులా కాలిపోతూ ఉంది. అంతే, ఆయన భయపడిపోయి ఆమె జ్వరంతో అలా పడిపోయింది అనుకుని కంగారుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని అడిగారు. మిగిలిన వాళ్ళు అప్పుడే అక్కడికి వచ్చిన అఖిలాండేశ్వరి వైపు చూసి ఆమె ఏమంటుందో అని సందేహించారు. విచిత్రంగా ఆవిడ ఎలాంటి అడ్డు చెప్పకుండా, దానికి ఏదో రోగం వచ్చినట్టు ఉంది, అది నయం కాకుంటే మనకి అంటుకుంటుంది, వెంటనే దాన్ని డాక్టర్కి చూపించండి, కనకారావు దగ్గరుండి దాన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళు, జాగ్రత్త, నాకు ముఖ్యమైన పని ఉంది అని ఆమె వంక చూడకుండానే వెళ్ళిపోయింది. ఇంత గందరగోళం జరుగుతున్నా గదిలో ఉన్న మధుకి తెలియనే తెలియదు. రఘురామయ్య కార్ డ్రైవర్ని పిలిచి జ్యోతిని ఎక్కించి తన వెంట వస్తున్న కనకారావుని సందేహంగా చూస్తూ హాస్పిటల్కి చేరుకున్నాడు.